మనం సోక్రటీస్ని చదివేటప్పుడు మాత్రమే వర్చ్యూ అని మాట్లాడతాం, కానీ సోక్రటీస్ కంటే ముందే బుద్ధుడు జ్ఞానానికి సంబంధించినటువంటి విషయాన్ని చెప్పాడు. ఏంటిది జ్ఞానము అని అంటే తర్కించి చూడటము, ఆ తర్కంలో నుంచి సత్యాన్ని తెలుసుకోవటము. అంతర్లీనంగా ఉంటుంది. మనము పాలు తీసుకొని వస్తాం. ఇప్పుడు నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, దాని ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. మనిషికి ఫస్ట్ ఎట్లా తెలుసు నెయ్యి పాలల్లో ఉన్నదని? నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది? పాల నుంచి వస్తుంది కదా. మనిషికి ఎట్లా తెలుసు నెయ్యి అనేది పాలల్లో ఉన్నదని
అనేక సెర్చ్లు చేసి, ప్రయోగాలు చేసి.
కదా?
Through experience.
నువ్వు ఇంత గడ్డేసినవు, ఒక జంతువు శరీరంలోకి తెల్లని పాలు వచ్చినాయి. ఆ పాలను వేడి చేసినవు, దానికి ఇంకేదో మిక్స్ చేసినవు, దాని తర్వాత కర్డ్ అయింది. ఆ కర్డ్ని మళ్ళీ వేడి చేసినవు, దాని నుంచి ఇంకేదో ఆయిల్ వచ్చింది. ఆ ఆయిల్ని నువ్వు ఇప్పుడు నెయ్యి అను. నేను ఒకటి సింపుల్ క్వశ్చన్ అడుగుతున్నా. డైరెక్ట్ మనిషి జంతువు పాలు తాగి ఉండొచ్చు, కానీ ఆ పాలల్లో నెయ్యి ఉన్నదన్న సంగతి వాడు ఎట్లా తీసుకొని వచ్చిండు? ఒకడు తొండం పట్టుకున్నాడు, ఒకడు కాళ్ళు పట్టుకున్నాడు, ఒకడు తోక పట్టుకున్నాడు, ఒకడు దంతాలు పట్టుకున్నాడు, ఇంకొకడు కడుపు పట్టుకున్నాడు. ఎవనికి వీలైన దగ్గర వాడు టచ్ చేశాడు. ఈ టచ్ నుంచి ఇది ఏంటిది అని ఇప్పుడు మనం అడిగినాం. మిమ్మల్ని సుబ్బారావు గారు చిట్టి రాశి ఏరియా అని అన్నట్టు వాళ్ళని అడిగినాం, ఇది ఏంటిది అని. ఎవడెవడు ఏం చెప్తాడు? ఎవడి టచ్ ఎక్స్పీరియన్స్ నుంచి వచ్చిన దాన్ని వాడు చెప్తాడు, అంతే కదా, right? But here we need to understand one thing. If you see from each one of their individual experience, you cannot understand where truth is. ఇది పట్టుకొని ఇది అయ్యి ఉండొచ్చు, ఇదేదో నాకు పెద్ద మొద్దు లెక్క అనిపిస్తున్నది అని ఒకడు అంటాడు, ఇంకోడు కర్ర లెక్క అనిపిస్తుంది అంటాడు, ఒకడు రాడ్ అంటాడు, ఒకడు ఏం లేదు తాడు, ఇది ఏదో తాడు, అటు సరిగా పేన రాక పైన ఏమో పెద్దగా ఉన్నది, తాడు కిందికి పోయినా కొద్ది పలసగా అయింది అని అన్నాను. They will interpret according to their what they imagine, because there are certain things absent to look into the what truth is.
ఇప్పుడు మనం ఏం చేద్దామనంటే ఎవడెవడు ఏమేమి పట్టుకున్నాడో వాటిని అన్నిటినీ ఒకదానికొకటి కనెక్ట్ చేద్దాం. తొండము, తోక, కడుపు, కాళ్ళు, వీటినన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి చేద్దాం. ఈ చెయ్యటం లోపల కూడా అన్నీ నువ్వు సిస్టమేటిక్గా చేస్తే దానికి కనీసం ఒక ఆకారం వస్తుంది. కానీ కడుపుని తీసుకుపోయి ముందల పెట్టి, తొండాన్ని తీసుకొచ్చి వెనకబెట్టి, కాళ్ళని తీసుకొచ్చి ఏ కొసకో పెట్టినవు అనుకో, you cannot understand what truth is. But truth is there, you are unable to understand what truth is. సత్యం అక్కడ ఉన్నది, సత్యాన్ని నువ్వు చూడలేకపోతున్నావు. అంత మాత్రాన అది సత్యం లేదు, అది కాదు ఇంకోటి అని చెప్పి నువ్వు ఇంటర్ప్రిట్ చేయొద్దు. కానీ నువ్వు ఇంటర్ప్రిట్ చేసినట్టుగా అది ఉండదు, అది ఉన్నదాన్నే నువ్వు ఇంటర్ప్రిట్ చేయాలి. కానీ బ్రాహ్మణిజం ఏం చేస్తుంది అని అంటే లేని దాన్ని ఉన్నట్టుగా, ఉన్నదాన్ని కాదన్నట్టుగా చెప్తుంది. ఈ భౌతిక ప్రపంచాన్ని వాళ్ళు మాయా అని అన్నారు. లేని మాయ స్వర్గాన్ని నరకాన్ని నిజం అని చెప్పారు. ప్లీజ్, ఈ భౌతిక ప్రపంచం ఉన్నదాన్నేమో ఇదంతా మాయా, అసలు ఇది ఏదీ లేదు అని చెప్పారు. లేని స్వర్గం నరకం గురించేమో, దైవలోకం గురించేమో అది ఉన్నది అని చెప్పారు. So you see how Buddhism will give you a wonderful rational perspective to know yourself, to know the truth, to know the dukkha and all of that. ఇంకొకటి ఏంటిది అని అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఆయన మనుషుల్ని ఎట్లా కన్విన్స్ చేస్తాడు. ఈయన గురించి చాలా తప్పుడు ప్రచారాలు చేసేవాళ్ళు బ్రాహ్మణులు. ఓడో రోజు అంటే ఈ సంపేటోళ్ళంతా దళితులు ఉంటారు, సంపడానికి పంపించేటోడు అప్రకాష్టోడు ఉంటాడు. మీరు రాయలసీమ ప్రాంతం లోపల బాలగోపాల్ వీళ్ళంతా ఈ పాలేగాళ్ళ సిస్టమ్ మీద స్టడీ చేసినప్పుడు ఏముండదు, అక్కడ ఒక పెద్ద ఫ్యూడల్ ఉంటాడు. ఆ ఫ్యూడల్ కింద కింది కులాల వాళ్ళు హత్యలు చేసుకుంటూ తిరుగుతుంటారు, అంతే, ఏముండదు ఇక. ఒకరోజు బుద్ధుడి దగ్గరికి ఒకడికి వచ్చేసి, నువ్వు అందరి కోరికలు తీరుస్తున్నావట కదా, నా కోరిక కూడా తీర్చు అని అన్నాడు. అంటే ఏముంది చెప్పు అని అన్నాడు. నేను నిన్ను చంపాలనుకుంటున్నాను.
ఎంత మంచోడైనా బుద్ధుడు చంపమని అంటాడా? మీరైతే ఏమంటారు? ఎందుకు చంపుతున్నావు అని అంటారు. బుద్ధుడు ఏమన్నాడంటే, సరే అందరి కోరికలు తీరుస్తున్నా, కానీ అది వాళ్ళకేం కావాలో ఇతరుల జీవితాన్ని ఎఫెక్ట్ చేసేది కాదు. కానీ మీరు ఇప్పుడు పోయి ఆడ చెట్టు ఉన్నది, నాకు కూడా ఒక కోరిక ఉంది చావడానికంటే ముందు, ఆడ ఓ చెట్టు ఉన్నది, ఆ చెట్టుని మొదట్లోకి నరికేసి రా అని అన్నాడు. మొదట్లోకి నరికిండా, నువ్వు చెప్పినట్టు చెప్పుకుంటూ నరికేసినా వచ్చినా అని నన్ను తిరిగిపోయి మళ్ళీ దాన్ని అతికించేసి ప్రాణం ఇయ్యి అని అన్నాను. అదేదో సినిమాల బ్రహ్మానందందో ఏదో సినిమాలో ఆడు విలను వచ్చి మొత్తం కాగితాలన్నీ జించు అని అంటాడు. వీడు మొత్తం కాగితాలంతా జించుతాడు, మళ్ళీ వాటిని అతికిపెట్టు అని అంటాడు. మనమేమనుకుంటున్నాము, వీడు పిచ్చోడా అని అనుకుంటున్నాం. వాళ్ళు తీసుకుంది అది బౌద్ధం నుంచే, దాన్ని సెటైర్గా చేసేసారు. చూడండి, how your values will be degraded, right? So దాన్ని తప్పుగా చూపెట్టిర్రు అక్కడ. ఇక్కడ బుద్ధుడు ఏమన్నాడు అని అంటే, నువ్వు చెట్టును నరుకు, నరికిన తర్వాత తిరిగి వచ్చిన తర్వాత నువ్వు చెప్పినట్టు చేసినా కదా అని అంటే, నా కోరిక తీరలేదు కదా, ఇంకేం కోరికనా అనేది, నువ్వు చెప్పినావు నేను చేసినానంటే, లేదు నరికిన తర్వాత తిరిగి అది బతికితే నేను చూడాలని అనుకున్నా, మళ్ళీ పోయి అతికిచ్చి బతికియ్యానని అన్నాడు. నీకేమన్నా రాజ్యము కానీ ఏ ఒక్క మనిషి కానీ ఇంకొక మనిషికి ఎగ్జిస్టెన్స్ని ఇవ్వడు, అది నేచర్ ఇస్తుంది. ఆ నేచరు సహజంగా దాన్ని తీసుకునేటట్టుగా ఉండాలి అని. అప్పుడు వానికి అర్థమైపోయి తిరిగి ఎవరైతే ద్రోహులు బుద్ధుడి పైన వ్యతిరేకంగా ప్రచారం మొదలుపెట్టినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు అప్పుడు ఆలోచన చేసి వీన్ని మనం చంపకపోతే కుదరదు అని చెప్పి ఇట్లా ఆధిపత్య కులాలు దళితుల్ని, ఆదివాసీల్ని, మైనార్టీల్ని ఎట్లా వాడుకుంటాయో వాళ్ళు కూడా బుద్ధుణ్ణి పీడ వదిలించుకోవడం కోసము ఆయనని వదిలేసి.